రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి Nellore రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డితో ఆదివారం మర్యాదపూర్వకంగా భేటీ అయ్యారు. Nellore మాగుంట లేఅవుట్లోని రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో ఈ మేరకు కోటంరెడ్డి సోదరులు ఆయనకు ఘన స్వాగతం పలికారు. అనంతరం మంత్రిని సత్కరించారు. వరుసగా మూడుసార్లు హ్యాట్రిక్ విజయం సాధించిన రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డిని ఆనం అభినందించారు. ఈ సందర్భంగా వారు స్థానిక రాజకీయ అంశాలకు కాసేపు పిచ్చాపాటిగా మాట్లాడారు. కోటంరెడ్డి గిరిధర్రెడ్డి, ఆనం రంగమయూర్ రెడ్డి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
Nellore జిల్లా వార్తలను అత్యంత వేగంగా అందిస్తున్న మీ Simhapuri news ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. అందులోని ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరింత మంది చేత సబ్స్క్రైబ్ చేయించండి. Nellore జిల్లా జర్నలిస్టుల మిత్రుల సహకారంతో ప్రారంభమైన ఏకైక ఛానల్ Simhapuri news, అణగారిన వర్గాల గొంతుక.